Yes yes ఇప్పటికీ కూడా దేవి, ఇప్పుడు కూడా చూడొచ్చు, మనం ముగ్గురు నిందితులను కూడా నడిపించుకుంటూ కొద్దిసేపటి క్రితమే కోర్టు ప్రాంగణం లోపలికి కూడా వారి ముగ్గురిని కూడా తీసుకుని రావడం కూడా జరిగింది. ముగ్గురికి సంబంధించి ఒక మెసేజ్ అనేది ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర పోలీసులు కూడా ఈ రకమైనటువంటి నిర్ణయం అనేది కూడా తీసుకున్నారు. ఈ ముగ్గురు నిందితులు కూడా, ముగ్గురు యువకులు కూడా గత నెల ఇరవై ఐదో తారీఖున ఒక మైనర్ బాలికను సంబంధించి అత్యంత దారుణంగా పాశవికంగా కూడా ఒకరి తర్వాత ఒకరు అత్యాచారం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ ముగ్గురు నిందితులను కూడా గత గంట సేపుగా కూడా పూర్తి స్థాయిలో చిత్తూరు టౌన్ లో నుంచి ఇక్కడ వరకు కూడా కోర్టు ప్రాంగణం వరకు కూడా ముగ్గురిని కూడా ఏ విధంగా లాక్కొని వచ్చారు. చెప్పులు కూడా చెప్పులు కూడా లేకుండా మొత్తం బేడీలు వేసి ఒక మెసేజ్ అనేది ఇవ్వాలి, మరొకసారి ఇలాంటి ఘటనలు పునరావర్తనం కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే పోలీసులు ఈ రకమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఒక రకంగా మొత్తం చిత్తూరులో ఉన్నటువంటి చాలా మంది యువత మొత్తం కూడా ఇక్కడికే వచ్చి చూస్తున్నారు, అసలు ఏం జరిగింది, ఈ ముగ్గురు నిందితులను ఎందుకు ఎలా తీసుకెళ్తున్నారనే దాని మీద కూడా చాలా మొత్తం వచ్చినటువంటి వారందరూ కూడా పోలీసులను కూడా అభినందిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అత్యంత పాశవికంగా ఇది ఒక్కసారే కాదు, గతంలో కూడా ఇలాంటి తరహా ఘటనలు అనేది వీళ్ళు ముగ్గురు కూడా పాల్పడినటువంటి నేపథ్యంలో చాలా సీరియస్ గానే పోలీసులు అయితే నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవాలి. కొద్దిసేపటి క్రితమే ఇప్పుడు ముగ్గురు నిందితులను కూడా కోర్టుకు తీసుకుని వచ్చారని చెప్పుకోవచ్చు. కోర్టును తీసుకుని వచ్చాక వారు ముగ్గురిని కూడా తీసుకుని వెళ్తూ ఉన్నారు లోపలికి. అంటే ఏ ఏ అంటే పూర్తి స్థాయిలో ఈ ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయి ఇక ఆధారాలన్నీ కూడా మేము అన్ని కూడా స్వాధీనం చేసుకున్నాం, వీరికి ఖచ్చితంగా కూడా శిక్ష పడుతుంది అనేటట్టుగానే పోలీసులు చెప్తూ వస్తున్నారు. ముగ్గురు నిందితులను కూడా ఏదైతే చిత్తూరు కోర్టు న్యాయమూర్తి వద్దకు కూడా తరలిస్తున్నటువంటి వీడియోలో విజువల్స్ ను కూడా మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. అంటే గత కొంతకాలంగా కూడా వీళ్ళు చిత్తూరు జిల్లా చిత్తూరు చిత్తూరు నగరంలో ఉన్నటువంటి చుట్టు చుట్టుపక్కల ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ కూడా ఆయా నిర్మానుష్య ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రేమ జంటలను బెదిరించడమే వీళ్ళు పనిగా పెట్టుకున్నారు. అలా బెదిరించడమే కాకుండా వారి వద్ద నుంచి కూడా పెద్ద ఎత్తున స్వాధీనం చేసుకున్నారు. దీంతోనే వారు ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడమే కాకుండా చిత్తూరు నగరంలో దాదాపు ఒక కిలోమీటర్ పాటు కూడా ముగ్గురు నిందితులను బేడీలు వేసి రోడ్డు మీద ఏ విధంగా లాక్కొని వెళ్తున్నారనేది కూడా మనం చూడొచ్చు. కొద్దిసేపటి క్రితమే చిత్తూరు డిస్టిక్ కోర్టుది కోర్టు లోపలికి ముగ్గురు నిందితులను కూడా తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఒక సంచలనంగా మారినటువంటి ఈ ఘటనలో ముఖ్యంగా పార్టీలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. వాటన్నిటిని కూడా పోలీసులు అయితే పక్కన పెట్టారు. మాకు ఏదైతే నేరం మాత్రమే మాకు గుర్తుంటుంది, పార్టీలకు సంబంధించి కావచ్చు అవేవి కూడా మేము పట్టించుకోలేదు, చేసినటువంటి తప్పును మాత్రమే మేము ఎత్తి చూపాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా చిత్తూరు పోలీసులు మాత్రం ఒక సరికొత్త అధ్యయనానికే శ్రీకారం చుట్టారని చెప్పాలి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ తరహాలో నిందితులు ముగ్గురిని కూడా రోడ్డు మీద బేడీలు వేసి లాక్కుంటూ కూడా వెళ్లడం కూడా జరిగింది. ఒక మెసేజ్ అనేది ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ విధంగా ఏదైతే పోలీసులు నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. దేవి.
ఎస్, ఖచ్చితంగా పబ్లిక్ అయితే పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నారు. ఏ విధంగా చేరుకున్నారు అనేది చూడొచ్చు. మహిళలతో పాటు మిగిలిన వారందరూ కూడా, ఇది కోర్టు ప్రాంగణం కాబట్టి ఎవరిని కూడా లోపలికి రానిలేదు, కానీ మిగిలిన వారందరూ కూడా ఇక్కడే ఉంటూ కూడా ఇక్కడ జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే చిత్తూరు నగరంలో, నగర నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రాంతంలో మిట్ట మధ్యాహ్నం జరిగినటువంటి ఈ అత్యాచారానికి సంబంధించి పెద్ద ఎత్తున ఆగ్రహావేశాలు వ్యక్తమైనటువంటి నేపథ్యంలోనే వాళ్ళందరూ కూడా వచ్చి ఈ విధంగా మీరు మంచి పని చేశారంటూ కూడా వారందరూ కూడా అభినందిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో చాలా మంది ఇక్కడికి వచ్చారు మాట్లాడడానికి. ఏంటి అంటే సో ఈ రకంగా పెద్ద ఎత్తున అంటే ఒక ముగ్గురు నేరస్తులను ఈ విధంగా మాస్కు లేకుండా, సాధారణంగా అరెస్ట్ అయినటువంటి నిందితులను మాస్కులు వేసి వారందరినీ కూడా ఒక జీపులో అయితే తరలిస్తుంటారు. అయితే అందుకు భిన్నంగా పోలీసులు వ్యవహరించారని చెప్పుకోవాలి. సో ఈ తరహాలో ఒక నిర్ణయం, ఇలాంటి తప్పును తప్పుగా చూపించడంపై మాత్రం అందరూ కూడా అభినందిస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఏంటి ఎలా చూస్తారంటే ఇలాగా మాస్క్ లేకుండా ముగ్గురు నిందితులను, ఒక రేప్ చేసినటువంటి వారిని పోలీసులు ఇలా లాక్కొని వెళ్ళడం ఏం చెప్తారు?
తప్పే సార్, అది ఖచ్చితంగా తప్పే. ఇది ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలా. అసలు ఉరి తీసే ఇది కూడా చేయాల్సిందే. వాళ్ళు కఠినంగా శిక్షించాలా. ఒక మైనర్ బాలిక అమ్మాయి అనేది అది చాలా తప్పు. అది ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళని క్షమించకూడదు. క్షమించిన క్షమించరాని నేరం అది.
ఎస్, ఇది ఒక క్షమించనాన్ని నేరం అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చెప్తూ వస్తున్నారు. అయితే మరి కాసేపట్లోనే న్యాయమూర్తి ఎదుట ముగ్గురు నిందితులను కూడా హాజరుపరిచిన తర్వాత వారికి ఈ న్యాయమూర్తి ఎలాంటి శిక్ష విధిస్తారు, ఎలా రిమాండ్ తర్వాత విచారణ ఎలా ఉండబోతుంది అని కూడా మనకు తెలుస్తుంది. Devi, what you?